కార్తీక పురాణం మూడవ అధ్యాయం. కార్తీక మాసమందు కావేరీ నదిలో స్నానం చేయుట వలన కలుగు ఫలితము. జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానము, తపము, జపము మొదలగు పుణ్యకార్యములలో నేదైనను ఎంత స్వల్పముగా చేసినను అనంత ఫలము మొసగును. కార్తీక వ్రతమాచరించిన ఆచరించని నరులు నూరు సార్లు కుక్క జన్మ పొందుదురు. కార్తీక పౌర్ణమి నాడు స్నాన దాన ఉపవాసాలు చేయని వారు కోటిసార్లు చండాల జన్మ పొందుదురు. అట్లు చండాలురై పుట్టి తుదకు బ్రహ్మరాక్షసులవుదురు. దీనికి సంబంధించిన ఒక కథ చెప్తాను వినుము. విముక్తి పొందిన రాక్షసులు. పూర్వం ఆంధ్రదేశమున తత్వనిష్ఠుడను ఒక బ్రాహ్మణుడు ఉండెను. అతడు సకల శాస్త్రములు చదివినవాడు, సత్య సంధుడు, జితేంద్రియుడు. అత అతను ఒకసారి తీర్థయాత్రకి పోవుచు గోదావరి తీరమున ఒక గొప్ప మర్రి చెట్టు పైనున్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూసెను. వారు మిక్కిలి భయంకరమైన ఆకారంలో కలిగి చూచుటకు చాలా భయము కలిగించేది. వారికి భయపడి ఆ ప్రాంతానికి మానవులు మాత్రమే కాక మృగములు, పక్షులు మొదలైన జీవులెన్నియు పోకుండెను. అట్టి భయంకరులగు రాక్షసులను చూచి తత్వనిష్ఠుడు ఆ బ్రాహ్మణి హృదయం చలించింది. ప్రాణభీతి కలిగి దుఃఖించుచు శ్రీ విష్ణు పాదారవిందములను స్మరించుచు, దేవా దేవా రక్షించు జగన్నాథ, సమస్త భయములు పారదోలుము దేవేశ, నన్ను కాపాడుము అని మొర్రపెట్టుచు వారికి భయపడి పారిపోసాగాను. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసులు ఆ బ్రాహ్మణుని వెంటపడి పరిగెత్తసాగిరి. అట్లు కొంత దూరము పోయిన బ్రహ్మరాక్షసులకు బ్రాహ్మణుడు దగ్గర పడెను. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసులు బ్రాహ్మణుని సమీపించి అతని ముఖము చూచిన తక్షణమే వారికి పూర్వ జన్మ స్మృతి కలిగెను. అంతా ఆ బ్రహ్మరాక్షసులు బ్రాహ్మణునికి నమస్కారం చేసి, బ్రాహ్మణోత్తమ, మహాత్ముడగు నిన్ను దర్శించినంతనే మేము పాప విముక్తులైతిమి. నీ రాక వలన మాకు ఉపకారం జరిగినది అని కొనియాడసాగిరి. బ్రాహ్మణుడు వారి మాటలు విని భయము విడిచి, వికృతి రూపాలకు మీరెవరు మీరు ఎవరు? లోక నిందితుడు ఏ చెడు కార్యము చేయుట వలన మీకీ దుస్థితి కలిగింది? భయము విడిచి మీ వృత్తాంతం నాకు తెలుపుము అని అడిగెను.
బ్రహ్మరాక్షసులు ఆ బ్రాహ్మణు మాటలు విని తాము చేసిన దుష్కృత్యములను జ్ఞప్తికి తెచ్చుకుని ఇట్లు చెప్పిరి. మొదటి బ్రాహ్మణుడి చెప్పిన కథ. బ్రాహ్మణోత్తమ, వినుము. నేను పూర్వజన్మయందు ద్రావిడ దేశమున మందరమను గ్రామానికి అధికారిని. ఇతరులను మోసగించు మాటలను మాట్లాడుతూ నేర్పిరి నేర్పరిని. నా కుటుంబ క్షేమానికై అనేక మంది బ్రాహ్మణుల ధనాన్ని అపహరించి తిని. ఇట్టి పాపకర్మలు ఆచరించుట వలన ఏడు తరములతో నా వంశము నాశనం సంభవించింది. నేను మరణించిన పిమ్మట నరకానికెళ్ళి యమదూతలచే అనేక బాధలు పొంది తిని. బ్రాహ్మణులు ధన అప అపహరించుట వలన నేను భూమియందు బ్రహ్మరాక్షసుడై పుట్టి లోకాలచే నిందించబడుతున్నాను. కనుక భూసురోత్తమ, ఈ దోషము పోగొట్టు మార్గము తెలిపి నన్ను రక్షింపుము అని కోరెను. రెండవ బ్రహ్మరాక్షసి చెప్పిన కథ. బ్రాహ్మణోత్తమ, నేనేంద్ర ఇంద్రదేశస్థుణ్ణి. నేను ప్రతిదినము తల్లిదండ్రులతో కలహపడి వారిని దూషించుచూ ఉండేవాడిని. అంతేగాక నా తల్లిదండ్రులకు చద్దన్నం పెట్టి నేను నా భార్య బిడ్డలు షాడోపేతమైన అన్నము తినేచుండేవాడిని. బంధువులకు గాని బ్రాహ్మణులు గాని ఒక్కనాడైనా అన్నం పెట్టి ఉండలేదు. విశేష ధనాన్ని అర్జితుని గాని దాన ధర్మాలు చేయనైతిని. ఇట్టి పాపకృత్యము ఆచరించుట వలన మరణించిన పిమట యమలోకానికి ఈడ్చుకుని పోబడ్డాను. అచ్చట ఎనిమిది యుగాల వరకు యమబాధ అనుభవించి తర్వాత భూలోకాన బ్రహ్మరాక్షసుడై పుట్టి అనేకులను హింసించి మరింత పాపము మూట కట్టుకున్నాను. నాకు ఈ పాపము పోవు మార్గం చూపించు అని చూపించి రక్షించు అని కోరెను. మూడవ బ్రాహ్మణుడు చెప్పిన కథ. భూసురోత్తమ, నేను ఆంధ్రదేశస్థుణ్ణి, బ్రాహ్మణుడను, విష్ణు ఆలయంలో పూజారిని. క్రమంగా స్నాన సంధ్యావందనాలు విడిచి తిని, స్వామి స్వామి పూజ మాని తిని, పరనింద చేయుచుండిని, దయాసురుడైన కఠిన వాక్యలు పలుకుతిని, వేశ్యలైన స్వామికి భక్తులిచ్చిన వస్తువులను ధనమును దేవేతి నైవేద్యములను వేశ్యకిచ్చి ఆనందించుతుంటిని. అట్టి పాపకృత్యములు చేసి మరణించిన పిమట నరకానికి పోయి అనేక బాధలు అనుభవించి అందుచే బ్రహ్మరాక్షసుడై పుట్టి అనేక పాపకృత్యాలు ఆచరించి ఈ మర్రి చెట్టుపై ఉంటిని. కనుక నా యందు దయ ఉంచి పద్ధతి పొందు ఉపాయము తెలుపుము అని కోరెను. తత్వనిష్ఠుడు వారి పూర్వ వృత్తాంతం విని జాలిపడి, భయపడకూడదు, మీకీ దుఃఖము తొలగించెదను. నేను కార్తీక స్నాన ఆచరించుటకు పోవుచున్నాను, నాతో మీరు కూడా రండి అని వారికి తన వెంట తీసుకుని పోయి కావేరీ నదిలో ఆ బ్రహ్మరాక్షసుల కొరకు సంకల్పం చేసి తాను మొదట స్నానం చేసి తరువాత వారి చేత కూడా స్నానం చేయించును. అందువలన ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు విముక్తులై దివ్య రూపం పొంది వైకుంఠానికి కలిగిరి. ఓ జనక మహారాజా, మోహము వలన గాని అజ్ఞానము చేత గాని కార్తీక మాసమందు తెల్లవారుజామున కావేరీ నది స్నానం చేసి తరువాత శ్రీహరిని పూజించి పూజించిన వారికి పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగును. కనుక ఏ ఉపాయము చేనైనను కార్తీక మాసమందు కావేరి స్నానం చేయవలెను. కార్తీక మాసమున విష్ణుప్రీతిగా ప్రాతఃస్నానము చేయని వారు పది జన్మలందు చండాలురై పుట్టి తర్వాత పంది జన్మ పొందుదురు అని చెప్పెను.